Excellence is a continuous process. It is not an accident. అంటే ఎక్సలెన్స్ అనేది నిరంతరము ఉంటుంది. ఈరోజు మీరందరూ అవార్డులు అందుకున్నారు. నేను కూడా ఈరోజు ఉదయమే ఒక అవార్డు అందుకున్నాను. I don't know whether you seen in the media or not. ఈరోజే ఎవరో ఒకరు ఒక సర్వే ఏజెన్సీ సర్వే చేసి మన తెలంగాణలో ఉండే 119 మంది ఎమ్మెల్యేల్లో who is first among 119 అంటే నాకు అవార్డు వచ్చింది ఈరోజు. సో అవార్డు అనేది, అవార్డులో గొప్పతనం ఉండదు. Award, it is not the question of cash or it is not question of the memento, but it is the recognition that will make you more and more responsible. So మనకు ఒక అవార్డు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇంకా బాగా పనిచేయాలి. ఎవరమైనా జీవితంలో సరే డబ్బు అవసరమే కావచ్చు, డబ్బు అనేది ఒక ఎక్స్టెంట్ వరకే అవసరం. After that you require social recognition, community recognition. ఎవరమైనా ఒక సామాజిక గుర్తింపు కోసం కృషి చేస్తూ ఉంటాం.